ఫ్రాంక్లీ నాకు ఇంటర్వ్యూ చాలా చాలా సర్ప్రైజ్ అండ్ స్పెషల్ లిటరల్ గా చెప్పాలంటే. సో ఈ రోజు నేను ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తి హుజూర్నగర్ నియోజకవర్గం హుజూర్నగర్ పట్టణ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ కోతి సంపత్ రెడ్డి గారిని ఈ రోజు నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను.
తల్లి కన్న బిడ్డ నీవయా జననేత సంపతు అన్నా, దమ్ము ధైర్యమున్న ధీరుడవు నీవయా జననేత సంపతు అన్నా. హుజూర్ నగర్ తల్లి కన్న బిడ్డ నీవయా జననేత సంపతు అన్నా, దమ్ము ధైర్యమున్న ధీరుడవు నీవయా జననేత సంపతు అన్నా. ఆపదంటే ఆదుకుంటవు, స్నేహమంటే ప్రాణమిస్తవు, శత్రువుల గుండెలల్లో దడ పుట్టించే ధైర్యవంతుడవు. బట్టి కదిలినావయా కష్టజీవుల కళ్ళల్లో వెలుగు నీవయా, తోడుంటే ఎదురు లేదు ఇక విజయం అంటే నీదేనయా. హుజూర్ నగర్ తల్లి కన్న బిడ్డ నీవయా జననేత సంపతు అన్నా, దమ్ము ధైర్యమున్న ధీరుడవు నీవయా జననేత సంపతు అన్నా.
గెలిచిర్రు, అధికారం వచ్చింది. ఈ అధికారం చేతికొచ్చింది కదా అని చెప్పేసి మున్సిపల్ వైస్ చైర్మన్ కుర్చీ లాగేసుకున్నారా?
ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే సైదిరెడ్డి అప్పుడు గెలుచున్నాడు. ఆయనతో ట్రావెలింగ్ నాకు నచ్చలేదు. సైదిరెడ్డి ఒక నియంత, ఆయన ఏది చెప్తే అదే జరగాలి. అతను ఎన్ఆర్ఐ, బయట నుంచి వచ్చారు. ఆ మా నాన్నగారు కల్ట్ congress.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో congress సూర్యుడు.
కోతి సంపత్ రెడ్డి అనే వ్యక్తికి కొంచెం ఆవేశం ఎక్కువ, కాన్ఫిడెన్సా, అంత ఓవర్ యాక్షన్.
నేను పోయే దాంట్లో ఎటువంటి తప్పు లేదు, నీతి నిజాయితీ ఉన్నప్పుడు ఎంత దూరమైనా పోదాం హండ్రెడ్ పర్సెంట్.
అలాంటి సందర్భాలలో ఒక్కొక్కసారి ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటదన్న.
ప్రాణాలు పోయే సందర్భాలు ఎదురైనా కానీ మనం తప్పు చేయలేదు కాబట్టి ఆ భగవంతుని ఆశీస్సులు నేను అనుకుంటున్నాను. నాకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు బ్యాక్గ్రౌండ్ అంటే ఉత్తమ్ కుమార్ గారే.
మీరు అధికారం ఉన్న బీఆర్ఎస్ పార్టీని ఇంకా మూడు సంవత్సరాల వాళ్ళకి అధికారం ఉన్నప్పటికీ కూడా మీరు ఆ పార్టీకి రాజీనామా చేసి వచ్చారు కదా, ఏంది ఆ డేర్ ఏంది అసలు అంతా మీకు?
మనం తప్పుని ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు.
మళ్ళీ బై ఎలక్షన్ వచ్చిన తర్వాత సైదిరెడ్డి గారికి టికెట్ వచ్చిందంటే ఇప్పుడు మీరు అన్నారు కదా సైదిరెడ్డిని సాంబార్లో కరేపాకు లెక్క తీసేస్తారంటే, అవును భయ్ పెద్ద జోకర్ అని అంటున్నావు. మరి అంత షార్ట్ టర్మ్ లో టికెట్ తెచ్చుకున్న టాలెంట్ లేనట్ట సైదిరెడ్డికి?
కెనడాలో దోశలు అమ్మినోడు. మనం ఇక్కడ ఇండియాలో దోశలు అమ్మాలంటేనే చాలా పెద్ద విషయం. ఆయన కెనడాలో దోశలు, ఇండియా దోశలు కెనడాలో అమ్మగలిగిందంటే అంటే ఆ అంత మైమర్పిస్తాడు మాటలలో.
సైద్ రెడ్డి గారితో కొంత జర్నీ చేసారు రాజకీయంగా. స్టిల్ now ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కూడా స్టిల్ ఇప్పుడు రాజకీయంగా జర్నీ చేస్తారు కదన్న. ఇద్దరికి వ్యత్యాసం ఏంటంటే ఏం చెప్తారన్న మీరు?
నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుందండి.
ఫ్యూచర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి హుజూర్ నగర్ లో పోటీ ఇచ్చే నాయకుడు అంటే ఎవరు అనుకోవచ్చు?
ఆయన ఉన్నంతకాలం ఎవరు లేరండి,
పోటీ అయినా చెప్పన్నా.
ఎవరు లేరండి.